జనరల్గా ఇన్కమ్ అనేది టూ టైప్స్ అండి. ఒకటి ఏంటంటే యాక్టివ్ ఇన్కమ్, ఇంకొకటి ప్యాసివ్ ఇన్కమ్. అసలు యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటంటే మనం కష్టపడితే మాత్రమే వచ్చే ఇన్కమ్ని యాక్టివ్ ఇన్కమ్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు జాబ్ చేస్తున్నారు, ఈరోజు లీవ్ పెట్టారనుకోండి, శాలరీ ఇస్తారా? రెండు నెలలు మూడు నెలలు లీవ్ పెట్టుకుంటే శాలరీ వస్తుందా? రాదు. మనం కష్టపడితే మాత్రమే శాలరీ అన్నది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆటో డ్రైవర్ అనుకోండి, మీరు ఆటో తీసి బయటకు వెళ్తేనే డబ్బు వస్తుంది. ఆటో పెట్టి ఇంట్లో పడుకుంటే డబ్బు వస్తుందా రోజుకి? రాదు కదా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వ్యాపారం చేస్తున్నారు, ఒక షాప్ ఉంది, ఆ షాప్ని తెరిచి వ్యాపారం చేస్తేనే డబ్బు వస్తుంది ఆ రోజుకి, లేకపోతే రాదు కదా. సో ఈ రకంగా కష్టపడితే మాత్రమే వచ్చే డబ్బుని యాక్టివ్ ఇన్కమ్ అంటాం. ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనం ఒక్కసారి మాత్రమే కష్టపడతాం, గట్టిగా కష్టపడతాం. ఆ కష్టానికి ఫలితంగా మనం నిద్రపోతున్న సమయంలో కూడా డబ్బు అన్నది ఆటోమేటిక్గా జనరేట్ అవుతూ ఉంటుంది. మనం ఆఫీస్కి వెళ్ళినా, లీవ్ పెట్టుకున్నా, లేదా పడుకున్నా, పని చేసినా, ఏం చేస్తున్నా రెగ్యులర్గా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. దాన్నే ప్యాసివ్ ఇన్కమ్ అంటాం. For example.